నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఘటనల తర్వాత అవి చూసిన తర్వాత ఖచ్చితంగా మన సమాజం ఎట్టుపోతుంది, మనం ఎట్టుపోతున్నాం అని ఒక రకంగా బాధ కలుగుతుంది. అంటే వాస్తవానికి యువత, విద్యార్థులు కానీ వాళ్ళే భవిష్యత్ తరాలకి ఒక దిక్సూచులుగా ఉంటూ ఉంటారు. ఆ దిశగా మనం అందరూ కూడా వాళ్ళే ఖచ్చితంగా ఈ సమాజానికి పిల్లర్స్ లాగా భావిస్తూ ఉంటాం. కానీ ఆ యువత ఇవాళ అనేక అంశాలతో పెడదావ పడుతుంది. ఒక రకంగా సిగరెట్లని, లేకుంటే డ్రగ్స్ అని ఇట్లా మహమ్మారీలు కమ్మేస్తున్నాయి. కానీ ఒక రకంగా చదువుకుంటున్నటువంటి పిల్లలు పరీక్షలు రాయగానే ఎందుకు ఆ పుస్తకాలు చింపి రోడ్ల మీద విసిరాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఒకసారి ఈ విజువల్స్ చూస్తే ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి కూకట్పల్లి రోడ్లు. ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత ఏ పుస్తకాలు అయితే మనం సంవత్సరం మొత్తం అంతా చదివి ఉంటామో అవే పుస్తకాల్ని ఈ విధంగా చించి రోడ్ల మీద పడేస్తున్నటువంటి పరిస్థితి. అంటే విద్యార్థులు ఒకసారి ఎటుపోతున్నారో అర్థం చేసుకోవాలి. అంటే ఇదో రకంగా చెప్పాలంటే సరదా అని చెప్పి వదిలేయాల చూసి చూడనట్టుగా వీళ్ళని ఎవరు కరెక్ట్ చేయాలి? లేకుంటే ఒక విద్యా ఎడ్యుకేషన్ సిస్టంలో ఏమైనా లోపం ఉందా? లేకుంటే ఈ తరహా పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? మనం ఏం నేర్పుతున్నాం మన పిల్లలకి? భావి తరాలకు వాళ్ళు రేపొద్దునే భవిష్యత్తు, ఇండియా భవిష్యత్తుకి ఎట్లా వాళ్ళు ఏ దిశగా వాళ్ళు పయనిస్తున్నారని కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళకు వాళ్ళే ఒకసారి ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోనీ వీళ్ళు ఏమైనా చిన్నపిల్లల, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలు ఈ రకంగా రోడ్ల మీద వస్తున్నటువంటి వాళ్ళందరినీ ఇబ్బందులకు గురయ్యే అవకాశం లేదా? అది కూడా కనీసం ఆలోచన చేయరా? తాము అప్పటిదాకా చదువుకున్నటువంటి పుస్తకాల్ని చిన్న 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 ముక్కల కింద చేసి రోడ్ల మీద విచ్చలవిడిగా విశృంఖలంగా విసురుకుంటూ పోతుంటే మనం ఏం మెసేజ్ ఇద్దామని? అంటే కనీసం ఒక బాధ్యత ఎరిగినటువంటి పౌరులుగా, లేదంటే కొంచెం సమాజంలో ఉన్నటువంటి పౌరులైనా పిల్లల్ని కనీసం దండించే పరిస్థితి లేదా ఇవాళ? లేకుంటే ఎవరైతే స్కూల్ బస్సుల్లో ఆ సెంటర్స్ తీసుకెళ్ళినటువంటి వాళ్ళ టీచర్లైనా కనీసం చెప్పరా, అరే ఇది తప్పు, మీరు చేస్తుంది తప్పు? ఎవరు చెప్పాలి వీళ్ళకి మీరు చేస్తుంది తప్పు అని ఎవరు చెప్పాలి? మరోవైపు ఇప్పటికే అనేక సందర్భాల్లో మనం స్వచ్ఛ భారత్ అని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని, స్వచ్ఛ తెలంగాణ అని మనము సీఎంలు కానీ, పిఎంలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇవాళ చీపుర్లు బట్టి ఊడుస్తూ ఉంటారు. మరి ఆ సందేశం కూడా కనీసం మన పిల్లలకి బోధపడట్లేదా ఇప్పటిదాకా? మరోవైపు చిన్న చిన్న పిల్లలను, ఎల్కేజీ పిల్లల్ని, యూకేజీ పిల్లల్ని, లేకుంటే మనం తినే బిస్కెట్ల ప్యాకెట్లను, లేకుంటే లేస్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ కవర్లను, చాక్లెట్ పేపర్లను డస్ట్బిన్లో వేయటం అనేది ఒక సంస్కృతి మనది. యూజ్ our dustbins అని కూడా రాసి ఉంటారు, బోర్డులు పెట్టుంటారు, పిల్లలకు కూడా అందులో వేయమని చెప్తాం. మరి ఇంత వయసు వచ్చినటువంటి పిల్లలు ఈ విధంగా చేస్తూ ఉంటే, రోడ్లను మన సిటీ అంతా కూడా ఈ విధంగా డర్టీగా చేస్తుంటే, ఇది నీకు సరదా కావచ్చు, కానీ ఆ నీ సరదా వెనుక ఎంతమంది కష్టపడాలి, దీన్ని క్లీన్ చేయాలంటే ఎంతమంది కష్టపడాలి, జిహెచ్ఎంసీ వర్కర్స్ ఎంతమంది పనిచేయాలి, కనీసం అది కూడా ఆలోచన చేయరా? అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మన పిల్లలకి ఏం డిసిప్లిన్ ఇవాళ కాలేజీలో నేర్పుతున్నారు, ఇది కూడా ఒకసారి ఆ కాలేజీ యాజమాన్యాలు క్వశ్చన్ చేసుకోవాలి. ఇంటర్ పిల్లలకి ఎగ్జాములకు వెళ్ళిన తర్వాత ఈ విధంగా చెయ్యొద్దు అని ఒక నిబంధనలు ఆ స్కూల్ యాజమాన్యాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు అక్కడ వెళ్తున్నటువంటి సందర్భంగా వాళ్ళ లెక్చరర్స్ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. లేదు అంటే మనము సిటీని గొప్పగా తీర్చిదిద్దినా ఇట్లాంటి ఒక్క ఘటన సరిపోదా? వెనకలు వచ్చే టూ వీలర్ సంబంధించినటువంటి వాళ్ళు ఇబ్బంది పడతారు, వెనకలు వచ్చే వెహికల్స్ అద్దాల మీద పేపర్లు పడితే అవి వాళ్ళు ఇబ్బంది పడతారు, యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంటుంది. అంటే మీ సరదా పక్కనోడికి ఒక రకంగా బాధ కలిగించాల్సినటువంటి అవసరమా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అంటే ఇది వాళ్ళకి ఇంకా చదువుకొని ఏం ఉపయోగం? అంటే మనం చదువుకోవడమే డిసిప్లిన్గా బాధ్యతాయుతంగా సమాజంలో బతకటానికి. అది కాకుండా మనం చదువు మనకి ఏం నేర్పుతోంది? ఇది ఒకసారి ఖచ్చితంగా మన విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని ఖచ్చితంగా భవిష్యత్తులో దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఎడ్యుకేషన్ సిస్టంలో ఖచ్చితంగా ఉన్న ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. లేదంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఏమైనా ఫెయిల్యూర్ ఉందా? ఇది కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఇదే విద్యార్థులు తాము సంవత్సరం అంతా చదివినటువంటి పుస్తకాల్ని ఇట్లా చింపి రోడ్ల మీద పడేస్తుంటే, అదే వాళ్ళు ఆడుకునే ఫుట్బాల్ బాల్ని కట్ చేసి వేయమంటే వాళ్ళు ఊరుకుంటారా? లేకుంటే క్రికెట్ బ్యాట్లను విసిరేయమంటే వాళ్ళు ఒప్పుకుంటారా? అంటే వాళ్ళు చదువు మీద ఇష్టం లేదా, అయిష్టతతో చేస్తున్నారా? లేదంటే ఫన్ను సరదా అని చెప్పి మనం వాళ్ళని అరే ఒక్కరోజే కదా సరదా పిల్లలు చేసుకొని చివరి ఎగ్జామ్ కదా, లేకుంటే ఇవాళతో సైన్స్ అయిపోతుంది, ఇవాళతో మ్యాథ్స్ అయిపోతుంది, సోషల్ అయిపోతుంది, చించుకుంటే పర్లేదు. ఒకప్పుడు మనం నేను చిన్నప్పుడు లేకుంటే అంతకుముందో మనం చదువుకున్న పుస్తకాల్ని నెక్స్ట్ చదివే పిల్లలకి ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఆ దుస్థితి అది కూడా లేదు. దుస్థితికి మనం ఎక్కడ దిగజారిపోతున్నామంటే మనం చదువుకున్న పుస్తకాలు పక్కన నెక్స్ట్ ఆ తరగతులు చదివే పిల్లలకి ఇవ్వకపోగా కనీసం మనకే రెఫరెన్స్గా భవిష్యత్తులో పనిచేస్తుంది అని అనుకునే పరిస్థితి కూడా లేకుండా చించి రోడ్ల మీద పడేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రోడ్డు మీద పడేస్తున్నాం అంటే మనం చదువు ఇంకా ఎందుకు చదువుకోవాలి, ఇదేనా మనం నేర్పింది? ఇట్లాంటి వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇదేదో చివరి ఎగ్జామ్ కదా పోనీ అని వదిలే వాళ్ళు కొంతమంది, let's have fun అనే కొంతమంది కామెంట్స్. అంటే గాడిదలు ఇంకో గాడిదకి సపోర్ట్ చేసినట్ట, అసలు ఎవరిని మనం సపోర్ట్ చేస్తున్నామని కూడా కొంతమంది నెటిజన్స్ ఆ కామెంట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి ఒకసారి. మనం ఎటుపోతున్నాం, మన పిల్లలకి ఏం నేర్పుతున్నాం, వాళ్ళు ఎటుపోతున్నారు, ఈ సమాజానికి వాళ్ళు ఇచ్చే సందేశం ఏంటి? రేపు పొద్దున్నే వాళ్ళకన్నా ఇంటర్ కన్నా చిన్న పిల్లలు కనుక ఇట్లా చూస్తే మనం కూడా భవిష్యత్తులో ఎగ్జామ్స్ అయిన తర్వాత ఇట్లా చించి ఎగరేసుకుంటూ పోవాలేమో అని అనే ఒక సందేశం ఇస్తున్నామా? ఇదే అంశం మీద మనం ఒకసారి ప్రముఖ విద్యావేత్త ఎంవి ఫౌండేషన్ అధినేత అయినటువంటి వెంకటరెడ్డి గారిని మనం మాట్లాడదాం. అసలు ఎందుకు విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇది కరెక్టేనా, ఎక్కడికి దారితీస్తుంది, ఇనే అంశాల మీద మనం ఒకసారి వెంకటరెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో వెంకటరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
హలో, నమస్తే.
సార్, ఇప్పుడు ఇంటర్నెట్లో కొన్ని వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. అట్ the same time మనం రోడ్ల మీద పోతున్న సందర్భంగా కూడా ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయిన తర్వాత ఆయా విద్యార్థులందరూ రోడ్ల మీద తమ సంవత్సరం పొడవునా చదివినటువంటి పుస్తకాలని చింపి రోడ్ల మీద విచ్చలవిడిగా పడేస్తూ వెళ్ళటాన్ని, మన సిటీని మరింత దుర్గంధం చేయటాన్ని, సిటీని డర్టీగా తయారు చేయటాన్ని ఎట్లా చూడాలి సార్?
యాక్చువల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు రేజ్ చేసింది.
సార్
ఇది ఒక ఏం తెలియజేస్తుంది అంటే పిల్లల మీద ఒత్తిడి, సమాజము, కాలేజెస్, స్కూల్స్ అందరు పెట్టిన ఒత్తిడి నుంచి రిలీజ్ అవుతున్నారు. ఈ రిలీజ్ ను అర్థం చేసుకోవాలి మనం. ఈ ఒత్తిడి నుంచి బయటపడడానికి ఏదో ఒక మార్గం ఎంచుకున్నారు వాళ్ళు. బట్ స్కూల్స్ నేర్పించిన విధానాలు ఏంటి, వారికి ఏం చెప్పిండ్రు, ఏమి నేర్పిండ్రు, ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి అనేది వెతకాల్సిన అవసరం ఉంది.
ఎస్
ఇది యంగ్ యువతను, ముఖ్యంగా యువతను బంధించి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో అక్కడ ఇక్కడ చదివిన పిల్లలు, మార్కులు ఆ విషయము ఈ విషయము ఆ బంధనాల నుంచి విముక్తి అయ్యేటట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు.
సార్.
కానీ అది ఒక ఫామ్, అటువంటి కార్యక్రమం ఎన్నుకోకుండా ఇంకో విధంగా కూడా చేయొచ్చు. కానీ ఈ పిల్లలకు ఎవరు డైరెక్షన్ ఇస్తున్నారు, ఎవరు నేర్పిస్తున్నారు? కేవలం మార్కులు, పరీక్షలు అనే విషయాన్నే వారి దృష్టికి పెట్టారు. సమాజంలో ఒక సిటీని ఎలా చూసుకోవాలి, చెత్తను ఎక్కడ వేయాలి, ఇవి కూడా ఒక విద్య అనేది ఎప్పుడో మర్చిపోయాం మనం. ఆ మర్చిపోయిన క్రమం నుంచే పిల్లలకు ఇటువంటి ట్రైనింగ్స్ మనం ఇవ్వలేకపోవడం అనేది మన ఇన్స్టిట్యూషన్స్ ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని నాకు అనిపిస్తుంది.
కానీ ఇట్లాంటి వ్యవహారాల్ని అంటే సరే చిన్నపిల్లలు కదా, సరదానే కదా అని టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ వదిలేయటం కూడా ఇది ఒక దారి, దానికి ఏమైనా దారి తీస్తుందా? లేదంటే మన విద్యా వ్యవస్థలోనే ఏమన్నా ఇటువంటి లోపాలు ఏమన్నా ఉన్నాయా?
I think అది చాలా ఇంపార్టెంట్. సరదా కాదు అది. ఒక్కసారి మనం ఆ పిల్లలతో కూర్చుంటే అర్థమవుతుంది.
సార్
చాలా ప్రెషర్ లో ఉన్నారు ఆ పిల్లలందరూ. ఆ యూత్ 16, 17, 18 ఇయర్ ఓల్డ్ వాళ్ళంతా, 16 year old.
అవును sir.
So మీరు అన్నట్టుగా ఆ వ్యవస్థలో లోపము, సమాజంలో లోపం. వాళ్ళతో మాట్లాడే వాళ్ళు కూడా లేరు సరిగ్గా.
ఎస్
వాళ్ళతో మాట్లాడితే మార్కులు వచ్చినాయా, 99.9 వచ్చిందా అని అడిగే వాళ్ళే. కానీ నీ సిటీని ఎలా ఉంచుకోవాలి, నీ తోటి వారితో ఎలా ఉండాలి, వేరే వాళ్ళకు డిస్టర్బ్ చేయకుండా ఎలా ఉండాలి, ఒక పౌరునిగా తయారు చేయడం లేదనేది స్పష్టంగా బయటకు వస్తుంది ఈ చర్య ద్వారా.
ఎస్. అంటే ఇప్పుడు కనీసం సమాజంలో మనం ఎంత బాధ్యతగా ఉండాలనేది కూడా నేర్పే ప్రయత్నం కూడా ఆయా కాలేజీలు స్కూళ్ళు చేయడం లేదని ఖచ్చితంగా ఈ ఘటన అర్థం పడుతుంది.
ఒక సివిక్ చాలా ఇంపార్టెంట్ అది. యాక్చువల్లీ మనం మొదటి నుంచి కూడా యూరోప్ దేశాల్లో ఒక్కొక్క చిన్న పిల్లల్ని, 4 ఏండ్ల పిల్లల్ని, 3 ఏండ్ల పిల్లల్ని రైల్వే స్టేషన్ తీసుకుపోతారు.
సార్.
ఎలా నీట్ గా ఉండాలనో చూపిస్తారు, లైన్ లో ఎలా ఉండాలనో చూపిస్తారు, చెత్త వేయకుండా ఉండాలి, 3 year old ను చెత్త ఎక్కడ వేయకుండానో చూపిస్తారు.
అవును.
ఎంత డిసిప్లిన్ అంటే వాళ్ళు ఆ డిసిప్లిన్ ఇన్ the sense మన దగ్గర రివర్స్ డిసిప్లిన్ ఇది. మార్కులు వచ్చినాయా లేదా, మాట్లాడితే ఎదురు మాట్లాడొద్దు, ఏమైనా మాట్లాడినా కానీ ఎదురు మాట్లాడొద్దు. ఇవన్నీ కుటుంబము, ఇన్స్టిట్యూషన్స్, ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్స్ చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, వారి ప్రమేయం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చాలా మంది మొదటి తరానికి చెందిన వాళ్ళు, కూలీ పిల్లలు, మిడిల్ క్లాస్ పిల్లలు, వాళ్ళు బిజీ ఉంటారు కరెక్టే. కానీ ఇంట్లో జరగాలి పరివర్తన, పాఠశాలల్లో, కాలేజెస్ లో చాలా జరగాలి, ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల చాలా జరగాలి.
ఎస్. సో ఖచ్చితంగా దీన్ని ఎట్లా దీనికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది సార్, ఫర్దర్గా కూడా ఇట్లాంటి జరగకూడదు అనుకుంటే?
I think all colleges లో ఒక సివిక్ ట్రైనింగ్స్, పౌరులుగా ఎలా ఉండాలి అనే ఒక సబ్జెక్ట్ పెట్టి కరికులంలో పెట్టి చిన్నప్పటి నుంచి కూడా ఎట్లా మెదలాలి, ఎట్లా మెలగాలి సమాజంలో అనేది చాలా ముఖ్యం.
ఎస్.
అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన ప్రక్రియ వాళ్ళకు కూడా అర్థం కాదు ఏం చేసిండ్రు అనేది.
అవును.
సంతోషంలో కేరింతలు కొడుతూ పోయింటారు, కానీ దానివల్ల ఎంతమంది ప్రభావితమయ్యారు, ఎటువంటి ప్రవర్తన ఉంది, వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అనేది కూడా తెలియదు వాళ్ళకు.
అవును.
అది చాలా చెప్పడం అనేది ఒక పౌరులుగా మనం రాజ్యాంగంలో మన బాధ్యత ఉంది.
ఎస్.
ఆర్టికల్ 54 మన బాధ్యత ఉంది పౌరులుగా.
అంటే కాదు సార్, ఇప్పుడు ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్లో లక్షల లక్షలు పోసి పిల్లల్ని చదివిస్తుంది, మనం ఏం నేర్పిస్తున్నాము, ఇదేనా ఆఖరికి పిల్లలు నేర్చుకుంది పరీక్షల తర్వాత అనేది కూడా అనిపిస్తుంది.
అది చాలా ముఖ్యం. కేవలం వాళ్ళను ఒక మిషన్లుగా తయారు చేసి బయటికి పంపిస్తున్నారు. ఇవి రోబోల్ లాగా వీళ్ళు బయటకు వచ్చి ఆ పేపర్లు చింపాలంటే చింపినారు అందరు, ఒకటి చింపితే ఇంకోటి చింపిండు.
Yes.
See, this is not ఆలోచన వ్యక్తులను తయారు చేయని సమాజం మనది. ఆలోచన పరులను తయారు చేయకుండా ఈ విధంగా కాలేజెస్ చాలా రిఫ్లెక్ట్ చేసుకోవాలి. అసలు ఏ ఏ కాలేజ్ పిల్లలు అక్కడ చేసిండ్రో ఆ కాలేజ్ ప్రిన్సిపాల్స్ ను, ఆ కాలేజ్ టీచర్లను, వాళ్ళని కూడా బాధ్యులు చేస్తే తప్ప ఇది జరగదు. ఇది thank you.
Thank you sir, thank you me అమూల్యమైనటువంటి అభిప్రాయం తెలియజేసినందుకు. సో ఇదే అంశం సంబంధించి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ విద్యావేత్త, అట్లాగే గతంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసి రిటైర్ అయినటువంటి లక్ష్మణరావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ లక్ష్మణరావు గారు, ఈ విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు ప్రస్తుతం. ఈ విద్యార్థులు, ఇంటర్ చదివినటువంటి విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తించడం, పరీక్షలు అయిపోగానే ఇట్లా తమ సంవత్సరం అంతా చదివినటువంటి పుస్తకాలను ఈ విధంగా ముక్కలు ముక్కల కింద చించేసి ఈ విధంగా విచ్చలవిడిగా రోడ్ల మీద పడేటాన్ని మీరు గతంలో కాలేజీలో పనిచేసినటువంటి అనుభవం మీకుంది కాబట్టి ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని? మనం ఈ కాలపు లేకుంటే సమాజం పిల్లలకి మనం ఏం నేర్పుతున్నాం విద్యా సంస్థల్లో అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుంది. ఏంటి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
నమస్తే రాజేష్ గారు.
యా, చెప్పండి.
గత 30 సంవత్సరాలుగా నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో వర్క్ పనిచేసినాను. దీనికంతా కారణం బాధ్యతారహితంగా పిల్లలను పెంచడం, తల్లిదండ్రులు కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, వాళ్లకు విలువలు నేర్పించకుండా పోవడం. ఆ తర్వాత బుక్స్ కొనడం లేదు. బుక్స్ కానీ మెటీరియల్ కానీ అన్ని ఫ్రీగా వస్తున్నాయి. ఆ ఫ్రీ దానంతో వాళ్ళకు దాని విలువ తెలియకుండా విచ్చలవిడిగా పారేసిపోతారు. ఈవెన్ ప్యాడ్స్ కూడా ఇస్తున్నారు, ఎగ్జామినేషన్ ప్యాకేజ్ అని. ఇప్పుడు అన్ని సంస్థలు, రాజకీయ నాయకులు అదొక దీనిగా పెట్టుకొని వీడియోలు చూపించుకోవడం కోసం 10th class పిల్లలకు ఇవ్వడం, ఇంటర్మీడియట్ పిల్లలకి ఇవ్వడం, బుక్స్, నోట్స్, వర్క్ బుక్స్, ఎన్నో మెటీరియల్. ఒక సబ్జెక్ట్ 5-6 మెటీరియల్స్ వచ్చింటాయి, ఏది చదువురు వాళ్ళు. అవన్నీ దాని విలువ తెలియకుండా పోతుంది. దానికి కారణం మనమే, సమాజమే, నాయకులు, విద్యావేత్తలు. వాళ్ళకి దాని విలువలు తెలుపకుండా పోవడం. తల్లిదండ్రులు కూడా వాళ్ళు కొనించే వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టింటే దాని యొక్క విలువ తెలుస్తుంది. ఎలా బుక్స్ ఎక్కడ పోయినాయని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, వాళ్ళ ఇంట్లో 3-3 సెట్లు ఉంటాయి. మేము ఎగ్జామినేషన్ సెంటర్ కండక్ట్ చేయాలని కూడా క్లాస్ లో అన్ని బుక్స్ పారేసిపోతారు. ఆ ఎగ్జామినేషన్ లో క్లీన్ చేసుకుని రూములు మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే దాదాపు రెండు ట్రాక్టర్ బుక్లు బయటకు వెళ్ళిపోతాయి, పారేస్తా ఉంటాం బుక్స్. మేము చదువుకునే కాలంలో అవి
కానీ గతంలో విద్యా అంతకు ముందు సంవత్సరాల్లో మేము చదువుకున్న సందర్భాల్లో కానీ లేకుంటే కానీ నెక్స్ట్ క్లాసులకు వచ్చే నెక్స్ట్ పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకైనా లేకుంటే మా నెక్స్ట్ క్లాసుల పిల్లలకైనా ఆ పిల్లల్ని ఇచ్చి ఉపయోగించుకున్నాను. కానీ ఈ విధంగా ఇప్పుడు అట్లా లేకపోవటం, అవే పుస్తకాలు చింపేసి రోడ్ల మీద ఇట్లా పడేయటం అనేది ఒక రకంగా మనం సమాజాన్ని ఏం నేర్పుతున్నాం. ఒకవైపు ఇప్పటికే స్వచ్ఛ భారత్ అని, స్వచ్ఛ ఇండియా అని.
అదే రాజేష్ గారు ఇంచేపు నేను చెప్పింది కూడా అదే. వాళ్ళకి ఎక్కువ బుక్స్ వచ్చేస్తున్నాయి ఫ్రీగా. ఆ కాలంలో అట్లుగా పాస్ అయిన విద్యార్థులతో పోయి మేము సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కునేవాళ్ళం డబ్బులు పెట్టి. ఇప్పుడే వాళ్ళకి ఫ్రీగా వచ్చాన వల్ల దాని విలువ తెలియకుండా పోతుంది.
కానీ ఇక్కడ మీరు విలువలు అని అంటున్నారు, కానీ మన సిటీని కానీ లేకుంటే మన రోడ్లను కానీ ఈ విధంగా డర్టీగా మార్చుకోవటానికి అవే పేపర్లు ఒక సరదా పేరుతో ఇట్లా చేయటం అనేది కూడా దాన్ని ఏ విధంగా చూడాలి? అంటే డిసిప్లైన్ ఏం నేర్పిస్తున్నాం మన పిల్లలకి స్కూల్లో?
ఆ డిసిప్లైన్ విలువలు, ఆ తర్వాత వాళ్ళే పౌరులు. రాబోయే కాల తరంలో ఇంటర్మీడియట్ అంటే నెక్స్ట్ ఓటేసేవాడు కాబట్టి బాధ్యతారహితంగా పెరుగుతా ఉన్నారు. బాధ్యతారహితంగా వాళ్ళని మనం పోషిస్తా ఉన్నాం. బాధ్యత తెలియదు, శుభ్రమ తెలియదు, మా రోడ్లే మాదే అనేది లేదు వాళ్ళకు. ఏదో ఎంజాయ్ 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 దాంట్లో మునిగిపోతున్నాం. కాబట్టి యువతకు సరైన మార్గం దశా దిశ నిర్ణయించడం చాలా లోపిస్తాను ప్రస్తుత సమాజంలో.
అంటే విద్య అంటే ఎడ్యుకేషన్ సిస్టంలో ఏమన్నా లోపం ఉందనుకోవాలా?
దశా దిశ
లేకుంటే ఇప్పుడు ఇందాక ఒక విద్యావేత్తతో మాట్లాడిన సందర్భంగా ఆయన చెప్పింది ఏంటంటే వీళ్ళందరూ కూడా చాలా ఒత్తిడికి గురవుతున్నారు పిల్లలందరూ, వాళ్ళు స్వేచ్ఛను కోరుకుంటున్నారు. అందుకనే పరీక్షలు అయిపోగానే మేము మా అంటే అంటే మా ఇట్లా వదిలించుకున్నాంలే దీన్ని అని ఒక ధోరణిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు స్వేచ్ఛను కోరుకుంటారంటే ఎంత మేర ప్రెషర్ బిల్డప్ చేస్తారు కేవలం మార్కుల గురించి అనే ఒక ఐడియాలజీ లేకనే మైండ్ సెట్లో పిల్లలు వెళ్ళిపోతున్నారు అనేది కూడా కొంత చెప్తూ ఉన్నారు.
లేదు, అది ఒక రకంగా తీసుకోవాలా. విలువతో కూడినటువంటి విద్య లేదు, ఫ్రీగా లేదు, ప్రెజర్ ఏం లేదు. గవర్నమెంట్ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో, ఏ కొద్ది కాలేజీలోనే ప్రెజర్ ఉంటుంది. ప్రభుత్వ కళాశాలలో ఏం పెద్ద ప్రెజర్ ఉండదు. వాళ్ళు ఏదో ఎంజాయ్ చేయాలా, ఆ విచ్చలవిడిగా పెరగడం, విచ్చలవిడిగా డబ్బులు ఇవ్వడం, ప్రతి పిల్లల దగ్గర ప్యాకెట్ మనీలు, వెహికల్స్, ఎవరు నడుచుకో రావడం లేదు సెంట్రల్కు. ప్రతి ఒక్కరు 1.5 లక్ష రూపాయల వెహికల్లో వస్తా ఉన్నారు. ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు. ఆ ప్రతి ఒక్కరు మేము అప్పుడు సైకిల్లో పోయేవాళ్ళం, బస్సులో పోయేవాళ్ళం, ఎంతో శ్రమతో కూడుకుని ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకోవాలి. ఇప్పుడు బస్సు ఫ్రీ అయినా బస్సు ఎక్కే వాళ్ళు లేరు. ప్రత్యేకమైన వెహికల్లోనే వస్తారు. ఏమో పెద్దగా చూస్తే ఇంటర్మీడియట్ రాస్తాను, 10th class రాస్తాను, ప్రత్యేకమైన సౌకర్యాలు కలిగించి పిల్లలకు కూడా ఆ విధంగా పెంచి బాధ్యత రాకుండా వాళ్ళకు కష్టమని తెలియకుండా విచ్చలవిడిగా పెరుగుతా అనమాట. అడవిలో తీగలాగా పెరుగుతా ఉన్నారు. అదే ఒక పందిరేస్తే పెంచినటువంటి తీగకు అడవిలో పెంచిన తీగకు ఎట్లా ఎంత తేడా ఉందో ఆ విధంగా విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. స్వతంత్రం ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఎవరిని ఏం అనేయట్లేదు. ఉపాధ్యాయులు కూడా ఏమైనా దండించకపోతే వాళ్ళ మీద శిక్ష, వాళ్ళకు దండించడం, వాళ్ళకి మెమో ఇవ్వడము, అన్ని సంఘాలు రావడం, మా పిల్లల్ని కొట్టినారు, మేము బీసీలు, మేము అది కులం పేరుతో దూషించడం. కాబట్టి విద్య అధ్యాపకులు కూడా దండించడం లేకుండా ఫ్రీగా వదిలేసినారు, సరే పోనీ. కాబట్టి సమాజం మొత్తం సర్వనాశనం అయిపోయింది. యూత్ ఈ విధంగా అయితే రాబోయే తరంలోకి ఏం మనం మెసేజ్ ఇస్తామో అర్థం కాకుండా పోతుంది. మేమంతా చూసి బాధపడుతున్నాం. ఇది చూసి బాధపడతాం కాబట్టి, కానీ ఏమి దండించేకి అధికారాలు లేవు. ఎందుకంటే అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా తెలుసు, సెక్షన్ తెలుసు, యాక్షన్ తెలుసు, కాబట్టి అన్ని అడుగుతారు. వాళ్ళ మీద ఏ చేయాలన్నా కానీ మాట్లాడాలన్నా కానీ ఒక చెవు పట్టుకోవాలన్నా కూడా భయపడతాను, ఆ హక్కు లేదు మీకు అంటాను.
Yes yes thank you అండి.
కాబట్టి దాని పర్యవసానంగా ఈ విధంగా తయారైపోతాను.
సో thank you Lakshmanarao గారు. సో ఇది ఖచ్చితంగా స్పష్టంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆ లెక్చరర్లు, ప్రిన్సిపాల్ అందరికి కూడా ఖచ్చితంగా దీన్ని వీళ్ళని శిక్షార్హులు చేయాలి. అందుకని అప్పుడు మాత్రమే ఇట్లాంటి వాటికి అడ్డుకట్టే అవకాశం పడే అవకాశం ఉంటుంది. అసలు మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అనేది కూడా ఒకసారి తల్లిదండ్రులు, అట్లాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు కూడా పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన విద్యార్థులకి ఏం నేర్పుతున్నాం, భావి తరాలుగా సివిక్ సెన్స్ ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. ఆ సివిక్ సెన్స్ నేర్పే దిశగా భవిష్యత్తులో అనేక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పిల్లలకి, మరీ ముఖ్యంగా యుక్త వయసు వచ్చినటువంటి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఈ పిల్లలు ప్రవర్తించినటువంటి తీరు పట్ల సమాజంలో భవిష్యత్తులో వీళ్ళు ఏ విధంగా తయారయ్యే అవకాశం ఉంది, దీనికి అడ్డుకట్టబడి వేయాలంటే ఏం చేయాలి, మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.